Rajanna Siricilla జిల్లా సిరిసిల్ల పట్టణానికి చెందిన వెల్ది హరిప్రసాద్ అనే చేనేత కళాకారుడు 20 రోజుల పాటు శ్రమించి 1,50,000 రూపాయల ఖర్చు వెచ్చించి బంగారు పట్టు చీరను ayodhya రాములవారి చెంతకు ఇచ్చేందుకు తయారు చేశారు. అద్భుతమని చెప్పాలి. రామాయణ ఇతివృత్తంలోని చిత్రాలను అన్నింటినీ ఆ చీరపై నేశానని, జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనే హిందీ సంబంధించిన అక్షరాలతో దానిని చీరపై సైతం నేశానని, గత కొన్ని రోజులుగా ayodhya రామమందిరం నిర్మాణంలో ఈ నెల 22వ తేదీన స్వామివారి విగ్రహ ప్రాణప్రతిష్టాపన కార్యక్రమం నేపథ్యంలో స్వామివారికి పాదాల చెంతకు ayodhya రామమందిరానికి రాములోరికి సిరిసిల్ల చేనేత కళాకారుడు అద్భుతమైన కానుకను భక్తిభావంతో సమర్పిస్తున్నాడని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ కుమార్ సైతం ఆ పట్టు చీరను చూసి ఆనందం వ్యక్తం చేస్తూ చేనేత కళాకారుణ్ణి ఎంపీ బండి సంజయ్ అభినందించి స్వయంగా సత్కరించి సన్మానించారు.
లాగండి ఎవరైనా.
అన్న ఇటు పట్టుకోండి. అక్క ఇటు పట్టుకోండి.
సీనన్న కూర్చో, సీనన్న కూర్చో.
అది పట్టుకోండి, మీరు పట్టుకోండి.
హారిక.
ఫోల్డ్ చేసిన సేమ్ పట్టు చీరే కదా, చీరనే.
సార్, ఇది పట్టాభిషేకం. ఇది రావణునితో యుద్ధం జరుగుతుంది సార్. ఇక్కడ ఏమో వానర వంతెన.
రామసేతు
హనుమంతుని కలిసినది అక్కడ సీత. సార్, ఇది వనవాసము, ఇది వివాహం.
అది ముందుండేది ఉండేనేమో కదా, ఎత్తుకుపోయేదానికంటే ముందు.
అంటే తీసేటప్పుడు
ఇది విలువిద్యలు నేర్చుకుంటుండు. ఇక్కడ పుట్టింది
ఇక్కడ నుంచి అటు అన్నమాట. తీసేటప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్.
శ్రీరామ
మనం అంటే ఇక్కడికి వెళ్ళి స్టార్టింగ్ ఆయన కరెక్ట్ చేసిండు కానీ అక్కడికి పోయేసరికి అక్కడికి వెళ్ళి స్టార్ట్ చేసిండు. ఇది పట్టాసు పల్లె.
పల్లుల మొత్తం రాముడు.
సిరిసిల్ల, Rajanna Siricilla జిల్లాకు సంబంధించి చేనేత కళాకారుడు
వెళ్ళి
హరిప్రసాద్ గతంలో కూడా
G20.
G20 లోగోను తన స్వహస్తాలతో తయారు చేసినటువంటి సందర్భంలో ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు గుర్తించి వారే స్వయంగా హరిప్రసాద్ గారిని వారు సొంతగా చేతులతో నేసినటువంటి ఆ G20 లోగోను ఢిల్లీకి తీసుకొని రావాల్సిందిగా వారు కోరడం, స్వయంగా నరేంద్ర మోడీ గారు కలవడము, మన్ కీ బాత్ కార్యక్రమంలో ఆ విషయాన్ని ప్రస్తావించి Rajanna Siricilla సంబంధించి చేనేత పరిశ్రమ విషయంలో దేశవ్యాప్తంగా ఒక చర్చ జరిగే విధంగా, ఒక మంచి చర్చ జరిగే విధంగా, చేనేత రంగాన్ని ప్రోత్సహించే విధంగా ఇవాళ మోడీ గారు ప్రయత్నించిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ నెల 22వ తారీఖు నాడు ayodhya రాముల వారి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం సందర్భంగా తిరిగి హరిప్రసాద్ గారు Rajanna Siricilla జిల్లా బంగారు ayodhya రాముల వారికి Rajanna Siricilla జిల్లా బంగారు చీర దాన్ని అందించడానికి వారి చేతులతో ayodhya రామాయణానికి సంబంధించి రాములవారి పట్టాభిషేకాన్ని మొత్తం రాములవారి జన్మ నుంచి వచ్చి పట్టాభిషేకం వరకు కూడా అన్ని విషయాలను ఆ చీరలో పొందుపరచడం, దాన్ని ayodhya రాములవారికి అందించాలని చెప్పి ఆలోచనతో నరేంద్ర మోడీ గారికి చెప్పాలనే ఉద్దేశంతో, వారికి అందించాలనే ఉద్దేశంతో వారు ఉన్నారు కాబట్టి తప్పకుండా నా వంతు ప్రయత్నం చేస్తా. ఈ విషయాన్ని నరేంద్ర మోడీ గారి దృష్టి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తా. గతంలో అగ్గిపెట్టెలో చీర తయారు చేసిన ఘనత Rajanna Siricilla జిల్లా కార్మికులు. ఏదైనా కూడా వీళ్ళని ప్రోత్సహించాల్సిన బాధ్యత ఉంది కాబట్టి కనీసం నరేంద్ర మోడీ గారు లాంటి వ్యక్తులు ఈ రంగాన్ని విషయంలో ఒక్కసారి వారి నోటి ద్వారా మాట్లాడితే ఒక ప్రోత్సాహము, ఒక సంతోషం కలుగుతుంది కాబట్టి తప్పకుండా ఈ విషయాన్ని కూడా నరేంద్ర మోడీ గారి దృష్టి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం.
నా పేరు వెల్ది హరిప్రసాద్, మాది Rajanna Siricilla జిల్లా. నేను చేనేత కార్మికుని. గతంలో నేను అగ్గిపెట్టెలో ఇమిడే చీర, దబ్బనంలో దూరే చీర, అంతేకాకుండా నేతల ముఖ చిత్రాలు కూడా చేనేత మగ్గంపై ఎన్నో నేసినాను. బుల్లి మరమగ్గాలు జ్ఞాపకాలుగా తయారు చేసి ఇక్కడ నుండి ఢిల్లీ దాకా కూడా పంపించడం జరిగింది. G20 సదస్సులో కూడా 20 దేశాల ప్రధానుల ముఖ చిత్రాలు కూడా ఒకే వస్త్రంపై వచ్చే విధంగా నేసినాను. G20 logo కూడా నేసి మన్ కీ బాత్లో మన దేశ ప్రధాని మన్ననలను కూడా పొందినాను. ఇప్పుడు దేశవ్యాప్తంగా ayodhya రామ మందిరం నిర్మించే దాని గురించి నేను ఏదైనా కానుక చేయాలన్న ఉద్దేశంతో సీతమ్మ వారికి బంగారు పట్టు చీర నేయడం జరిగింది. ఈ చీరలోని ఒక బార్డర్లో స్వామివారి పట్టాభిషేకం మరియు రామ మందిరము మరియు పళ్ళులో స్వామివారి ప్రతిరూపం 10 సార్లు వచ్చే విధంగా నేశాను. ఇంకొక బార్డర్లో జై శ్రీరామ్ అంటూ హిందీలో, మరియు ఈ చీర యొక్క బాడీలో మొత్తం రామాయణం, ఇందులో స్వామివారు పుట్టినప్పటి నుండి తర్వాత అరణ్యకాండ, వనవాసము ఇలా పొందుపరిచి నేసినాను. ఈ ఫోటోలే కాకుండా ఈ చీరలో జై శ్రీరామ్ అంటూ రామకోటి కూడా వచ్చే విధంగా దీన్ని నేసినాను. ఈ చీర మొత్తం 900 గ్రాములు ఉంటుంది. ఇందులో 8 గ్రాముల గోల్డ్ మరియు 20 గ్రాముల బంగారంతో ఈ చీర నేయడం విశేషం. ఈ నెల 26వ తారీఖు మాకు అంటే ఢిల్లీకి ఆహ్వానం ఉంది. అక్కడ మోడీ సార్కు చూపించి తర్వాత రామ మందిరం ట్రస్ట్ వారికి అందిస్తాము. ఇలాంటి అవకాశం నాకు రావడం చాలా సంతోషంగా ఉంది.